నమస్తే అండి. ఈరోజు పాల్వంచలో ఉన్న మా బాబాయ్ గారి గృహప్రవేశం అండి. అందరం కలిసి వెళ్ళామండి. మేము వచ్చేటప్పటికి బాబాయ్ వాళ్ళు సింహద్వారం దగ్గర కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళారండి. తర్వాత మా రెండో చెల్లి వాళ్ళేమో, అంటే ఒక్కొక్క గుమ్మానికి ఒక్కొక్కరుగా పూజ చేస్తారు కదండి. రెండో గుమ్మానికేమో మా పెద్ద మరిది గారు, అలాగే మా పెద్ద చెల్లి సునీత చేశారు. ఇప్పుడు మూడో గుమ్మానికేమో మా రెండో చెల్లి, మా మరిది గారు శ్రావణి అండ్ ప్రశాంత్ గారు కొబ్బరికాయ కొట్టి నవధాన్యాలు అవి జల్లారండి. అన్నీ కూడా చాలా బాగా జరిగాయండి అసలు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క గుమ్మానికి కొబ్బరికాయ కొట్టి పూజ అనేది చేశారండి. సో మా బాబాయ్ వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క గుమ్మానికి పూజ అది చేశారు. అందులో మేము కూడా పాల్గొన్నామండి. మా పిన్ని బాబాయ్ అందరినీ కూడా సమానంగానే చూస్తారు. సో చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళిద్దరు మా పిన్ని బాబాయ్ అండి. సో మా పెద్ద మరిది గారు, మా పెద్ద చెల్లి. సో అలా ఇలా అయిన తర్వాత తర్వాత గుమ్మానికేమో మా అమ్మ నాన్నతో చేయించారండి. మా బాబాయ్ అండి, అంటే మా నాన్నగారే ఇంటికి పెద్ద. సో మా అమ్మ నాన్నతో ఒక గుమ్మానికి కొబ్బరికాయ కొట్టించి నవధాన్యాలు చల్లించారండి. సో మా ఇప్పుడు హోల్ ఫ్యామిలీకి మా అమ్మ నాన్నే పెద్దండి. సో వాళ్ళ చేతుల మీద కూడా జరిపించారు. ఈ కార్యక్రమం జరిగే టయానికి మా తమ్ముడు రావడం జరగలేదండి, కొంచెం లేట్ అయింది వాడికి. సో తను కూడా వచ్చి ఉంటే బాగుండేది. కొంచెం లేట్గా వచ్చాడండి, కొంచెం లేట్ అయింది. సో ఇలా అమ్మ నాన్న చేతుల మీదుగా జరిగిన తర్వాత తర్వాత మా చిన్న చెల్లి వాళ్ళ అత్తయ్య గారు మావయ్య గారు చేశారండి. తర్వాత నేను మా హస్బెండ్ చేసాం. ఆ క్లిప్పు షార్ట్ షార్ట్గా వచ్చిందండి. అంటే వీడియో కాస్త ఎవరో ఫోను నిలువుగా పెట్టి తీశారు, బట్ ఆ క్లిప్ మిస్ అయింది. సో నేను షార్ట్లో అది అప్లోడ్ చేస్తానండి. తర్వాత మా పెద్ద మరిది గారు వాళ్ళ బ్రదర్ కూడా చేశారు. అలా అందరూ ఒక్కొక్కరు ఒక గుమ్మానికి కొబ్బరికాయ కొట్టి పూజ అనేది చేశామండి. చాలా బాగా అనిపించింది. అన్నీ కూడా చాలా బాగా జరిగాయండి. ఇక్కడ ఈ కార్యక్రమం అయిన తర్వాత వాస్తు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం, అలానే lakshmiganapathy హోమం కూడా జరిపించారండి. అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. పెద్దవాళ్ళే కాదండి, పిల్లలతో కూడా చాలా సందడిగా చాలా బాగా జరిగిందండి.
హౌస్ మొత్తం కూడా నేను షార్ట్లో పెడతానండి. షార్ట్లో వీడియో తీసాను నేను. సో త్రిబుల్ బెడ్రూమ్ అండి. మొత్తం కూడా నేను మీకు షార్ట్లో పెడతాను, నేను అప్లోడ్ చేస్తానండి. సో ఇలా ఒక్కొక్కరిగా అందరూ చే జరిపించారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ పూజా విధానంలో పాల్గొన్నారండి. చాలా హ్యాపీ అనిపించింది ఈ విషయంలో. అలానే gruhapravesam రోజునే మా పాప బర్త్డే అండి. ఇంకా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే పాప బర్త్డే రోజు ఒక అకేషన్ జరిగిందన్న హ్యాపీనెస్ ఉందండి. సో చాలా హ్యాపీ అనిపించింది. ఈ gruhapravesam కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైప్ చేస్తారండి. బట్ మా సైడ్ ఇలా చేస్తాం మేము. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. తర్వాత వాస్తు పూజ వాస్తు పూజ అయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిపించారండి. వాస్తు పూజకు అన్నీ ముందే ఏర్పాట్లు చేసేశారు. పిన్ని బాబాయ్ చేతుల మీదుగా వాస్తు పూజ జరిగిందండి. తర్వాత ఈ పూజ అయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా జరిపించారు. ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. ఇట్లా ఒక పక్కన ఈ వాస్తు పూజ జరుగుతుండగా పక్కనేమో పాలు పొంగించమన్నారండి. మా చెల్లి వాళ్ళు పాలు పొంగించారు. మాకైతే ఇలా రెండు పొయ్యిలు పెట్టి ఇలా చేస్తారండి. ఒక పొయ్యి మీద పరమాన్నం చేస్తారు, ఇంకొక పొయ్యి మీద అణువులు అంటే గుగ్గిలు చేస్తారండి. బట్ మాకు అవి దొరకలేదు. సో అందుగురించనే మా చెల్లి వాళ్ళు పరమాన్నం చేశారండి. ముందుగా పొయ్యి వెలిగించి దానిపైన ఆవు పాలతో ఉన్న ఇత్తడి గిన్నెను పెట్టారండి. సో అవి త్రీ టైమ్స్ పొంగిన తర్వాత అందులో నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదండి, సో అవి త్రీ టైమ్స్ వేశారు. వాస్తు పూజ అయ్యే టయానికి కరెక్ట్గా పరమాన్నం అన్నది రెడీ అయిపోయిందండి. సో ఇది అయిపోయిన తర్వాత అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించారండి. మా చెల్లెళ్ళు అలాగే నేను మనిషికి మూడు మూడు గుప్పిళ్ళ కింద ఆ పొంగుతున్న పాలల్లో వేసామండి. ఈలోపు అది ఉడికేలోపు మేము బెల్లం అది తురుముకొని రెడీ పెట్టుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ అవి మేము డైరెక్ట్గానే వేసేసామండి. అంటే పక్కన ఫ్రై చేయడానికి లేక డైరెక్ట్గానే వేసేసాము. పక్కన పొయ్యి కూడా వెలుగుతుంది చూసారు కదండి. పక్కన ఏదైనా పెట్టినా పెట్టకపోయినా కూడా ఖాళీ పొయ్యి అలా ఉంచకుండా ఖచ్చితంగా వెలిగించాలి. ఓకే అండి, పరమాన్నం రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ కరెక్ట్గా వాస్తు పూజ కూడా అయిపోయిందండి. మంట మొత్తం తీసేసి ఇలా నిప్పుల మీద ఉన్నప్పుడు బెల్లం వేసామండి. సో అంతా కరెక్ట్గా సరిపోయింది, బాగా వచ్చిందండి పరమాన్నం కూడా.
సో తర్వాత పిన్నమ్మ బాబాయి పూజ అయిపోయిన తర్వాత మా చెల్లి వాళ్ళకి తాంబూలం ఇచ్చారు. మా పెద్ద చెల్లి, చిన్న చెల్లి నాకు కూడా ఇచ్చారు. నా క్లిప్ మిస్ అయిందండి. సో మా ఇద్దరు చెల్లెళ్ళు ఉంది, సో అది యాడ్ చేశాను నేను. మాకు పాలు పంకిచ్చిన తర్వాత ఆడపడుచులకి ఇలా పొయ్యి దగ్గరే తాంబూలం ఇస్తారండి. మీరున్న ప్లేస్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి, బట్ మాకైతే ఇలా చేస్తారు. అయిన తర్వాత సత్యనారాయణస్వామి వ్రతం కూడా అయిపోయిందండి. ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. తర్వాత lakshmiganapathy హోమం అండి. హోమం కూడా చాలా బాగా జరిపించారు. ఇంతకుముందు ఏంటంటే కింద ఇసుక వేసి ఇటుక రాళ్ళతో పెట్టేవాళ్ళండి. టైల్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా ఇలా రెడీమేడ్ హోమగుండం తీసుకొచ్చారండి. నేను ఫస్ట్ టైం చూడడం అండి, ఎక్కడా చూడలేదు. బట్ చూడంగానే చాలా బాగా అనిపించింది నాకు. నిజమే కదండి, టైల్స్ అనేవి మనం ఇటుక రాళ్ళు పెట్టడం వల్ల కొంచెం క్రాక్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలా అయితే ఏ ప్రాబ్లం ఉండదు. హోమం బాగా జరిగిందండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆ హోమం జరుగుతున్నప్పుడు అండి ఆ అగ్నిలోంచి వివిధ రకాల ఆకారాలు వస్తూ ఉంటాయండి. అంటే అమ్మవారి ఆకారం కావచ్చు, శివుడు ఆకారం కావచ్చు, అంటే త్రిశూలం కావచ్చు, అంటే ఒక్కొక్క ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆకారంలో కనిపిస్తుంది. అది మన భక్తితో ఉంటుందండి. కానీ ఖచ్చితంగా ఆకారం అనేది ఆ అగ్నిలో కనిపిస్తుందండి. కానీ ఈ విషయం చాలామందికి తెలియదు. మేము మా ఇంట్లో హోమం చేసుకున్నప్పుడు మేము అయితే చూసామండి. మాకైతే అమ్మవారి రూపాలు అవి కనిపించాయి. చాలా బాగా అనిపించింది. హోమం కూడా బాగా జరిగిందండి. హోమం గుండం నుంచి పొగ వస్తుంది కంటే అది బయటికి వెళ్ళిపోవడానికి ఫ్యాన్ అనేది పెట్టారు, అడ్జస్ట్ ఫ్యాన్ లాగా. సో బాగా అనిపించింది. అంటే లోపల ఏమీ స్ప్రెడ్ అవ్వకుండా బాగుందండి. అంటే ఇబ్బ ఎవరు కూడా ఇబ్బంది పడలేదు. హోమం అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి అందరూ చూసారండి. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నానండి. అది ఏంటంటే యాక్చువల్లీ మా బాబాయి ఆర్మీ ఆఫీసర్ అండి. సో ఆర్మీ నుంచి సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత రిటైర్ అయిపోతారు కదండి. తర్వాత బాబాయి ఎస్బీఐ బ్యాంక్లో సెక్యూరిటీ కింద జాయిన్ అయ్యారు. ఏ బ్యాంకులో అయితే సెక్యూరిటీ కింద జాయిన్ అయ్యారో అందులోనే అంటే బాబాయ్ అంటే రిటర్న్ టెస్ట్లు అవి ఉంటాయి కదండి, సో అవి రాసి ఆ బ్యాంకుకే క్యాషియర్ అయ్యారండి. ఇప్పుడు ప్రజెంట్ ఎస్బీఐ హెడ్ క్యాషియర్ అండి. నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఆర్మీ నుంచి వచ్చిన తర్వాత చాలామంది ఏదోటి సెక్యూరిటీ కానీ చిన్న చిన్న పెట్రోల్ బంక్లో జాబులు చేయడం, సెక్యూరిటీ కింద అలా చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఉంటారు. నాకు మా బాబాయిని చూస్తే చాలా గర్వంగా అనిపిస్తుందండి.
హోమం పూర్తి అయిపోయిందండి. లాస్ట్గా పూర్ణాహుతి అంటారు కదండి, సో పూర్ణాహుతికి పట్టు వస్త్రంలో అన్నీ కలిపి వేస్తారండి. మొత్తం రెడీ చేశారు పిన్ని బాబాయి. పూర్ణ ఈ పూర్ణాహుతితోటి హోమం అనేది సమాప్తమైందండి. అలానే మిగిలినవి ఏమైనా ఐటమ్స్ ఉంటే కనుక అవి కూడా మొత్తాన్ని కూడా అందులో వేపించేశారండి. పూజ అనేది పూర్తి అయిపోయింది. తర్వాత ఈ పెద్దవాళ్ళతో ఆశీర్వాదం తీసుకోమని చెప్పారు పిన్ని బాబాయిని. చెప్పాను కదండి, మా అమ్మ నాన్న ఇంటికి పెద్ద, సో వాళ్ళతో ఆశీర్వాదం తీసుకున్నారు. అక్కడ పూజ రెండింటికి అయిపోయిందండి. అయిపోయిన తర్వాత కింద మాకు భోజనాలు అరేంజ్ చేశారండి. అప్పటికే చాలామంది భోజనం చేసేసారు. భోజనాల ఐటమ్స్ వచ్చి చక్కెర పొంగలి, పరమాన్నం, బూరెలు, తమలపాకు బజ్జీ, పులిహోర, veg biryani, paneer curry, raita, white rice, పప్పు మామిడికాయ, క్యాబేజీ ఫ్రై, ములక్కాడ మిల్ మేకర్ కర్రీ, దోసకాయ రోటి పచ్చడి, సాంబార్, పెరుగు అండి. ఐటమ్స్ మొత్తం చాలా బాగున్నాయి. ఓకే అండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి.